ఓ అబ్దుల్లా గాడు సీతాక్క చినాల అని ఓ పుస్తకం రాసి అందులో సీతాదేవి ఒక బజారు మనిషి అన్నాడు. దాని మీద ఒళ్ళు మండిన మహాశయ్ రాజ్పాల్ అనే ఓ పెద్ద మనిషి రంగీలా రసూల్ అనే పేరుతో ఓ పాంప్లెట్ ప్రింట్ చేశాడు. దాంతో పిచ్చెక్కిన ఓ అబ్దుల్లా కుక్క ఆయనను చంపేసింది. చనిపోయిన ఆ రాజ్పాల్ గారి కోసం అంబేద్కర్ గారు గట్టిగా నిలబడ్డారు. ఆ రాజ్పాల్ గారిని చంపేసిన ఆ హిల్బుద్దీన్ కోసం జిన్నా అనే అబ్దుల్లా కుక్క కోర్టులో వాదించింది. సారే జహాసే అచ్చా మన దేశభక్తి గీతం ఉంది కదా, ఆ దేశభక్తి గీతం రాసిన మహమ్మద్ ఇక్బాల్ గారు ఆ హంతకుడి శవపేటికను భక్తి ప్రవత్తులతో మోశారు. రాజ్పాల్ గారికి జరిగిన దారుణం మీద అంబేద్కర్ గారు చాలా బాధపడ్డారు. కానీ గాంధీ గారు మాత్రం రాజ్పాల్ గారు అటువంటి పాంప్లెట్ ప్రింట్ చేయడం మీద చాలా కోపడ్డారు. ఆ రంగీలా రసూల్ అనే దాన్ని రాసిన రైటర్ని నేను మన్నించను అని గాంధీ గారు అన్నారు. రాజ్పాల్ గారు రాసిన రంగీలా రసూల్ అనేది చాలా నేరపూరితమైనది అని గాంధీ గారు అన్నారు. అర్థం అవుతుందా? హిందువులకు ఎవరు అనుకూలంగా ఉన్నారు, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు అని? మనం పూజించవలసింది గాంధీ గారా, అంబేద్కర్ గారా? మీరే ఆలోచించండి హిందువులారా.